నాయకునిపేట, పేరు ఒడ్డేటి హంస అనే వ్యక్తి మా మిస్సెస్. మేము కాంగ్రెస్ తరపు నుండి వెళ్ళి మనం బలపరుస్తున్న అభ్యర్థి యగు హంసను మన వినోద్ గారు బలపరిచినారు. దానికి మేము అంగీకరించి ఎలక్షన్లో సర్పంచ్గా పోటీ చేయుచున్నాము. మరియు గత ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి మొత్తం ఎగబెట్టింది అందరికీ తెలిసే. దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్ అన్నాడు, ఇవ్వలేదు. మరియు ఉచిత విద్య అన్నాడు, ఇవ్వలేదు. మరియు ఎక్కడికి వెళ్ళి చూసినా 20 నుండి 30, 10, 15 అట్లా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉంది. మరియు ఇంతకుముందు 10 సంవత్సరాలు గత పాలకులు 10 సంవత్సరాలు పరిపాలించి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని పరిస్థితి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క కుటుంబంలో నలుగురు ఉంటే ఐదుగురున్నా ఎవరున్నా పెళ్ళిళ్ళు అయ్యి వేరుపడ్డా ప్రతి ఒక్క కుటుంబానికి మనకు రేషన్ కార్డు వచ్చింది. మరియు బస్సు ఫ్రీ ఉంది. మరియు కరెంటు కూడా ఫ్రీ వస్తుంది. 200 యూనిట్ల లోపు ఉన్న వారికి బస్సు ఫ్రీ ఉంది. మరి కరెంటు కూడా ఫ్రీ ఉంది. దీనికి మనం అందరం ఇవాళ చెప్పాలంటే ప్రతి ఊరిలో, మా వాడలో, మా ఊరిలో ప్రతి ఒక్క ఆప్టేషన్స్ 6 ఉంటాయి. 6లో ప్రతి నాలుగు వాడల్లో డెవలప్ అనేది మేము చేసి చూపెట్టినాం. ఉదాహరణకు కుర్మగూడెం తీసుకుందాం. కుర్మగూడెంలో 65 లక్షల సీసీ రోడ్లు వేసినాం ఒకే సంవత్సరంన్నర లోపల. మరియు 1,15,00,000 బీటీ రోడ్డు చేసినాం. 8,95,000 స్కూళ్ళు కాంపౌండ్ వాల్ చేసినాం. అదే ఊరిలో దేవుని దగ్గర, బీరన్న దేవుని దగ్గర బోరు వేసి దానిలో మోటార్ వేసి పైకి వాటర్ ట్యాంకులకు నీళ్ళు ఎక్కించుకుంటున్నాం. ప్రతి నీళ్ళ కూడా ఇబ్బంది లేకుండా ప్రతి వాడ వాడలో చేసినాం. ఉదాహరణకు నాయకునిపేట తీసుకుందాం. నాయకునిపేటలో కాంపౌండ్ వాళ్ళు 8,90,000తోటి కాంపౌండ్ వాళ్ళు కట్టినాం. మరియు అదే బారెగూడెంలో 4 రోడ్లు అంటే 20 లక్షల రోడ్లు చేసినాం. ఇప్పుడు గత ప్రభుత్వం వాళ్ళు 15 సంవత్సరాలు ఎంత కష్టపడి ఏం చేసినా అసలు ఏ ఎమ్మెల్యే చుట్టూ తిరిగినా ఈ చేయని పనిని మేము ఈ సంవత్సరాల చూపెట్టినాం. ఇక్కడ కూడా ప్రతి వాడలో నీళ్ళకి ఇబ్బంది లేకుండా బోర్లలో మోటార్లు వేసి అందరికీ ఇళ్ళకు కనెక్షన్లు ఇచ్చినాం. మరియు అక్కడ చెండగూడెం పోయినా చెండగూడెంలో కూడా సీసీ రోడ్ ఒకటి అవసరం ఉంటే అక్కడ కూడా వేసినాం.
కుమ్మరిగూడెంలో కూడా 3 సీసీ రోడ్లు వేసినాం. అక్కడో 10 లక్షల వర్క్ చేసినాం. అక్కడ కూడా ట్యాంక్ దగ్గర ఒక బోర్వెల్ వేసి మోటార్ వేసినాం. వల్ల ప్రతి ఊరిలో కూడా మేము డెవలప్ అనేది చేసినాం. గత పాలకులు ఏమని చెప్తుండంటే మన దగ్గర ఒక్క పింఛన్ ఇచ్చిండా అంటుండు. మేము ఉదాహరణకు దానికి చెప్తాం. అదే మా ఊరిలో మేము ఇచ్చిన పింఛన్లు కూడా చెప్తాం. సూర్యరామ అక్క అనేటామె కూడా పింఛను పెట్టించినాం. మరియు ఇక్కడ నైతం నాయని భాగ్య కూడా పింఛను పెట్టించినాం. శనిగార మహేష్ కూడా పింఛను పెట్టించినాం. సో అప్పుడు కట్టిన ఇండ్లే ఉన్నాయి, కానీ ఇప్పుడు కట్టిన ఇండ్లు మనం చూస్తున్నాం. ఇప్పుడు కట్టుతున్నాం, మనం అప్పుడే కట్టినాం. కేసీఆర్ పాలనలో ఒక డబుల్ బెడ్రూమ్ అని చెప్పిండు, ఏది కూడా కట్టలే. ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు, ఏ ఊరిలో కూడా లేవు. దీనికి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఆల్రెడీ 20 శాంక్షన్ అయినాయి. 20లో 16 కడుతుండ్రు.
నెక్స్ట్ విడత మళ్ళీ రెండో విడత.
ఆల్రెడీ డోర్ లెవెల్ అయిపోయినాయి. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి గత ప్రభుత్వం చేయలే. గత పాలకులు సర్వం నాశనం చేసి ఆ లీడర్ల జేబులనే పెట్టుకున్నారు ఏదొచ్చినా. గత 15 సంవత్సరాల 10 సంవత్సరాల కింది లెక్క చూసుకుంటే.